Hi friends, welcome to Neelu talks అండి. ఇది కొంచెం ఈ యొక్క వీడియో అనేది అయితే కొద్దిగా లెంతీగా అయితే ఉంటుందండి. సో షాపింగ్ అనేది ఎవరికి ఇష్టం ఉండదు చూడండి.
హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి చూడు అక్కడ.
అందులో లేడీస్కి అనేది షాపింగ్ ఎక్కడ ఉంటే షాపింగ్ అనేది ఎక్కడ కనిపిస్తే అక్కడికి వెళ్తాం కదా, ప్రతిదీ చూస్తాం కదా, ఏ ఐటెం బాగుంది, ఏ ఐటెం తక్కువ రేట్లో దొరుకుతుంది, ఏ ఐటమ్స్ మనకు సరిపోతాయి, ఏ ఐటమ్స్ ఇక్కడ ఫేమస్ అని చూస్తాం కదా.
లేదా దుమ్ము పడి ఎన్ని రోజులైందో కాబట్టి హ్యాండ్ బ్యాగ్.
అందులో భాగంగా goa లో వచ్చేసి calangat beach దగ్గర అయితే ఈ యొక్క బీచ్ అనేది పక్కనైతే కొద్దిగా షాపింగ్ మాల్ అయితే ఉంటుంది. ఇది చాలా ఫేమస్ అండి ఈ షాప్, ఈ షాపింగ్ మార్కెట్ అనేది. సో ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ అయితే చూసాము, అన్నీ కూడా ఫేమస్ ఏనండి.
ఇందాక అట్లాంటిదే బాక్స్ టైప్ చూసా.
మనకు ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ కానీ, హ్యాండ్ బ్యాగ్స్ కానీ, అండ్ వాల్ హ్యాంగింగ్స్ కానీ, బ్రేస్లెట్స్ కానీ, ఇలా ప్రతి ఒక్కటి అయితే ఫేమస్ ఏనండి.
లేదు రౌండ్ అట్లానే ఉంటది.
కాకపోతే కొన్ని కొన్ని కాస్ట్ అయితే పెంచారండి. ఇంతకుముందు కొన్ని వీడియోస్లో చూశాను నేను, చాలా కాస్ట్ తక్కువ, ఈ goa లోనే ఫేమస్ షాపింగ్ మార్కెట్ ఇక్కడ తక్కువ అని అన్నారు. కానీ మేము వెళ్ళినప్పుడు అయితే చాలా తక్కువ, అంటే కాస్ట్ అనేది ఎక్కువ పెంచారు. అండ్ నేను ఈ హ్యాండ్ బ్యాగ్ అయితే అడిగాను, ఎయిట్ హండ్రెడ్ అన్నారు. నేను త్రీ హండ్రెడ్కి అయితే అడుగుదాం అనుకున్నాను, కానీ నాకు ఇంకా వాళ్ళు చెప్పే రేట్ని బట్టి నేను అడిగితే ఇంకా వెనక్కి పోని కూడా అన్నారు, లేకపోతే హ్యాండ్ బ్యాగ్ కూడా తీసుకొని పక్కన పెట్టేస్తారనేసి ఇంకా నేను అడగలేదు.
ఇది డిఫరెంట్ గానే ఉంది కదా.
సో వేరే చోట అయితే కూడా చూసాము. అండ్ ఇవి బ్రా బ్రాస్ ఐటమ్స్ అండి, మన పురాతన కాలం నుంచి వచ్చింటాయి కదా అలాంటివండి. సో కొన్ని వీడియోస్లో చూసింటారు మీరు, బౌల్ వచ్చేసి అందుకే స్టిక్ వచ్చేసి అది కొద్దిగా సౌండ్ చేస్తే ఆ సౌండ్ అనేది రిఫ్లెక్ట్ అయ్యి మనకు బ్రెయిన్కి అంటే పాజిటివ్ వైబ్స్ వస్తాయని అంటారు కదా, సో అవండి. అండ్ ఇక్కడ శంకులండి, చిన్నవి మనం అంటే బీచ్లో దొరికే ఉంటాయి కదా అటువంటివి అయితే చూశాను. హండ్రెడ్ రూపీస్, ఫిఫ్టీ రూపీస్, అంటే ఫిఫ్టీకి తక్కువ అయితే ఏవీ లేవండి. నేను చూసినప్పుడు అయితే చాలా ఎక్కువ రేట్ అయితే ఉన్నాయి, వీడియోస్లో చూసినప్పుడు మాత్రం చాలా తక్కువ ఉన్నాయి. సో లక్కీగా మా హస్బెండ్సే ప్రతి అంటే ప్లేస్ అనేది చూసి తీసుకెళ్లారు. నేను కూడా అడుగుదాం అనుకున్నా కానీ కాకపోతే మా మళ్ళీ వాళ్ళు రిస్క్ అనిపిస్తుందేమో లేకపోతే లాంగ్ ఉందేమో అనుకున్నాను. సో ఈ మార్కెట్లో చూస్తే ప్రతిదీ ఉంటుందండి, చైన్స్, మన సీరియల్ యాక్టర్స్ కూడా ఇక్కడ వచ్చి కూడా తీసుకున్నట్టుగా చూశాను వీడియోస్లో కూడా. షో పీస్ ఐటమ్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి, ఇది లేదు అనడానికైతే లేదు, ప్రతి ఒక్క ఐటమ్స్ అయితే ఉన్నాయి. కాకపోతే కాస్ట్ అనేది అయితే చాలా ఎక్కువ అయితే పెంచారండి. సో సీరియల్ యాక్ట్ చేసే వాళ్ళనే కాదు, నార్మల్గా అంటే అలవాటు ఉండి వేసుకునే వాళ్ళకైతే నెక్ పీస్లు అయితే చాలా బాగున్నాయండి, థౌజండ్ అలా ఉన్నాయి. సో ఇది వచ్చేసి అంటే మన షో పీస్ ఐటమ్ అండి. ఇది వచ్చేసి మనకు ఎయిట్ హండ్రెడ్ ఎంతో చెప్పారు. అండ్ ఇది కూడా గ్లాస్లో వచ్చేసి జస్ట్ ఇసుకని కలర్లో వేసేసి అలా డెకరేట్ అయితే చేశారు. చూడడానికి అన్నీ నచ్చుతాయి కానీ తీసుకోవడానికైతే వెళ్ళి అక్కడ కాస్ట్ అడిగితే మాత్రం ఇంకా పక్కన పెట్టేసి రావాల్సిందే అన్నట్టుగా అయితే చెప్తారండి. నాకైతే కాస్ట్ అనేది ఎక్కువ ఉండకూడదు, తక్కువలో ఉండాలి, చూడ్డానికైతే యూనిక్గా ఉండాలని అనుకుంటాను. సో నా టేస్ట్కి తగ్గట్టు అయితే ఇక్కడ ఏవి అనిపించలేదు, నేను ఏవైతే తీసుకోలేదు. చూశాను, అడిగాను ఫస్ట్ కాస్ట్ ఎంత ఉన్నాయని. మనం బార్గెనింగ్ చేస్తే ఇస్తారా అనుకున్నాను, కానీ బార్గెనింగ్ చేస్తే మాత్రం అస్సలు ఇవ్వలేదండి.
సో ఇంకా వేరే దగ్గర అయితే బార్గెనింగ్ చేసాం కానీ ఈ మార్కెట్లో అయితే బార్గెనింగ్ చేసినా అస్సలు అయితే ఇవ్వలేదండి. ప్రతి ఐటమ్స్ అయితే ఉన్నాయండి. ఇయర్ రింగ్స్ కానీ, మనకు స్టడ్స్ కానీ, కీ చైన్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. Silver items, silver neck piece కానీ, హ్యాండ్ బ్రాస్లెట్స్ కానీ ఇలా ప్రతి ఒక్కటైతే ఉన్నాయండి. చాలా బాగున్నాయి చూడ్డానికి అయితే. అండ్ ఎవరైనా అంటే నార్మల్గా ఆర్టిక ఆర్టిఫిషియల్ పీసెస్ ఎవరైనా వేసుకునే వాళ్ళైతే ఇది చాలా ఇంట్రెస్టింగ్గా తీసుకుంటారు. ఇంట్రెస్ట్తో కూడా వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది వాళ్ళకు కూడా అనిపించింది. సో నేనైతే వేసుకోను, నాకైతే అలవాట్లేదు. కాకపోతే చూశాను ఎలా పీస్ పర్ పీస్ ఎలా పడుతుంది, ఎంత పడుతుంది. ఇది వచ్చేసి మనకు అంటే లేడీస్కి లెఫ్ట్ లెగ్కి వేస్తారు కదండి, నల్లదారం అంటాం కదా, ఆ నల్లదారంకి షో పీస్ లాగా ఇలా డిజైన్ చేశారు. ఇంకా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. క్రిస్టల్గా నెక్ పీస్లు ఉన్నాయి. మన క్రిస్టల్గా జస్ట్ అంటే అమ్మవారి రూపులు వేసుకొని వేసుకుంటుంటారు కదా లాంగ్ హారం లాగా, అలా ఉన్నాయి. సో ఇది చూడండి, ఇది వచ్చేసి బ్రాస్లెట్, అంటే జస్ట్ మన స్ప్రింగ్ లాగా ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, హ్యాంగింగ్స్ లాగా, బటర్ఫ్లైస్ లాగా ఉన్నాయి. సో అడిగాను నేను, ఇంకా నేను తీసుకునే రేట్ కాదు, నాకు సెట్ అవ్వదులే అని అనుకున్నాను. ఇంకా మా ఫ్రెండ్స్ అంతా చూస్తుంటే వాళ్ళతో పాటు నేను కూడా చూస్తున్నాను. వాళ్ళు కూడా కొన్ని ఐటమ్స్ అయితే అంటే వాళ్ళకి అమ్మాయిలు ఉన్నారు కాబట్టి, చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి తీసుకున్నారు. సో ఇది చూసింది మా ఫ్రెండు. ఇది వచ్చేసి సిక్స్ హండ్రెడ్ అలా చెప్పారు. తనేమో మరి టూ హండ్రెడ్కో త్రీ హండ్రెడ్కో అడిగినట్టుంది. నేనైతే ఇంకా చూడలేదు. కానీ అందరు షాపింగ్ చేశారు, కానీ నేనైతే ఇక్కడైతే షాపింగ్ అయితే చేయలేదండి. చూడ్డానికే వచ్చానేమో అన్న అన్నట్టు అనిపించింది. ఫస్ట్ అయితే నాకైతే ఇంట్రెస్ట్ చూడాలని ఫస్ట్, దాని తర్వాత కాస్ట్ తెలుసుకోవాలని ఇంట్రెస్ట్. అంటే ఎక్కడ తక్కువ దొరుకుతుంది, నేను ఎక్కడ తీసుకోగలను అని అయితే చూసుకుంటూ నేనైతే తీసుకుంటాను. నాకు నచ్చితే వదలను. కాకపోతే కొన్ని నాకు హ్యాండ్ బ్యాగ్ పైన ఉండింది, ఫస్ట్ మీకు చూపించాను కదా, హ్యాండ్ బ్యాగ్ పైన ఉండింది. కానీ అది నాకు ఇంకా సెట్ అవ్వలేదని కాస్ట్ అని పక్కన పెట్టేశాను. ఈ కీ చైన్ కూడా చూపించారు, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. నేను వీడియో తీస్తుంటే వాళ్ళు ఇచ్చారు చూ చూపించండి అన్నట్టుగా. సో అవి కూడా పాయింటే కదా అని చూపిస్తున్నాను. అండ్ ఇక్కడ కూడా వేస్ట్ పార్టికల్స్తోనే బైక్స్ అయితే చేశారని కింద మీకు సరిగా చూపించలేదు, కానీ వేస్ట్ పార్టికల్స్ మన రింగ్స్ కానీ బోల్ట్స్ కానీ అలా చేసి వేస్ట్ పార్టికల్స్తో బుల్లెట్ బైక్స్ ఎట్లా ఉంటాయి ఆ ఆ ఫినిషింగ్ అయితే వచ్చిందండి. సో ఇవి మొత్తం షో పీస్లేనండి, ప్రతి ఒక్కటి షో పీస్లేనండి. సో ఇక్కడ చూడండి బౌల్స్ కూడా మళ్ళీ చూపిస్తున్నాను. ఇక్కడ బ్రాస్ ఐటమ్స్ అయితే చాలా కాస్ట్ ఉన్నాయి. సో ఫస్ట్ చూస్తే మనకు తక్కువ రేట్ ఏమో అనిపించింది, కాస్ట్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఈ మార్కెట్లో చూస్తే మెయిన్ హ్యాండ్ బ్యాగ్స్ ప్రిఫర్ ఇచ్చారండి. హ్యాండ్ బ్యాగ్స్, వాల్ హ్యాంగింగ్స్ అండి. అలాగే టీ కోస్టర్స్, మనం డైనింగ్ టేబుల్ పైన టీ పెట్టుకోవడానికి చిన్నగా అంటే రౌండ్ సర్కిల్ పీస్ లాగా వేసి చిన్న డిజైన్, మన తొందరగా గుర్తు రావట్లేదండి ఆ డయాగ్రామ్స్ ఏమంటారు, చిన్నగా వేస్తారు కదండి, అంటే నేర్చుకుంటూ ఉంటారు కదా చాలామంది, రంగోలీ లాగానే చిన్నగా వేస్తుంటారు కదా, ఆ డిజైన్లో ఫినిషింగ్ ఇచ్చారు. చాలా బాగున్నాయి అవి కూడా.
సో ఇక్కడ రిటర్న్ అయితే వస్తున్నాము, ఇంకా చూస్తూ ఉన్నాము. యూ లాగా ఉంటుంది షాపింగ్. అండ్ మన రైట్ సైడ్ వెళ్ళి లెఫ్ట్ సైడ్లో రిటర్న్ రావచ్చు. ఓపెన్ ప్లేస్ ఏనండి ఇది, పెద్ద హాల్ లాగా ఉంటుంది.
ये साढ़े तीन सौ रुपये का लगाएगा आंटी।
అండ్ ఇక్కడ కూడా వాల్ హ్యాంగింగ్సే. ప్రతి ఒక్కటి చూడ్డానికి బాగా ఉన్నాయి అండ్ తీసుకోవాలన్నట్టుగానే ఉన్నాయి. కాకపోతే కాస్ట్ మాత్రం అసలు ఇంకా తగ్గించమన్న విధంగా అయితే చెప్పేశారు. సో ఇవి కూడా చూడండి, ఇవి వచ్చేసి ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ అండి. మేము బయట తీసుకున్నప్పుడు ఫిఫ్టీ రూపీస్, కానీ ఇక్కడ ఎయిటీ సెవెంటీ కూడా చెప్పారు. ఇంక మేమైతే ఏవి తీసుకోలేదు. కొన్ని తీసుకున్న వాళ్ళు ఫిఫ్టీ రూపీస్కి కూడా కొన్ని నార్మల్గా ఉన్నాయని మేము తీసుకోలేదు. ప్రతి ఒక్కటి అయితే చాలా బాగున్నాయండి ఐటమ్స్, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. మనం అక్కడ చేయితో తీసుకొని చూసి కాస్ట్ అడిగి తీసుకుంటే కనుక చాలా బాగుంటాయి. హ్యాండ్ బ్యాగ్స్ కానీ వాల్ హ్యాంగింగ్స్ కానీ ఇలా నెక్ పీస్లు కానీ చాలా బాగుంటాయి. కాకపోతే అవి అలవాటు ఉండి వేసుకున్న వాళ్ళకైతే కరెక్ట్ సెట్ అవుతాయండి. నాకైతే సెట్ అవ్వవని ఇంకా నేనైతే ఏవి తీసుకోలేదు, ఇంకా ప్రయోగాలు అయితే చేయలేదు. జస్ట్ చూస్తున్నాను వాళ్ళతో పాటు. వాళ్ళు కూడా షాపింగ్ చేస్తున్నారు కదా, మనం కూడా చూసినట్టుగా ఉంటుందని వాళ్ళతో పాటే చూస్తున్నానండి. ఇవి కూడా ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ అండి. Just I love Goa, I love India అని ఉన్నాయి. ఇది హండ్రెడ్ అని చెప్పారు. సో ఇదేనండి నేను చెప్పింది, టీ కింద అంటే టీ కప్ కింద పెట్టుకోవడానికి ఇలా చిన్న చిన్నగా మండలాట్ అండి, మండలాట్ లాగా వేశారు. అంటే కార్డ్బోర్డ్ పైన ఇలా వేశారు. చాలా బాగున్నాయి చూడ్డానికి. అండ్ కాస్ట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అయితే చెప్పారు. సో నాకైతే అంత కాస్ట్ అవసరం లేదనిపించింది. నాకు ఏవి అవసరమో అవి తీసుకోవాలని మైండ్లో ఫిక్స్ అయ్యాను. కాకపోతే నేను కూడా ఎక్కువ వేస్ట్ అయితే ఏవి తీసుకోనండి, నేను బయటకు వెళ్ళినా కూడా. కాకపోతే కొన్ని అట్రాక్ట్ అయ్యి అవుతూ ఉంటాయి కదా, అవి తీసుకోవాలనుకున్నాను. ఇది హ్యాండ్ బ్యాగ్ చూశానండి, ఈ టైప్ హ్యాండ్ బ్యాగ్ తీసుకోవాలని. వాళ్ళు వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ చెప్పారు. నేను ఇంకా ఆ రేట్కి మనం అడిగే రేట్కి అసలు ఇవ్వర్లే అనేసి ఇంకా డిసప్పాయింట్ అయ్యి వచ్చేసాను. క్యాప్స్ కూడా చూసాము, క్యాప్స్ కూడా చాలా కాస్ట్ చెప్పారు. ఇక్కడ ఈ goa లో వచ్చేసి అంటే ఏవి ఫేమస్ అంటే ఇలా హ్యాండ్ బ్యాగ్స్, మనకు వాల్ హ్యాంగింగ్స్, స్పెట్స్, క్యాప్స్, ఇంకా డ్రెస్సెస్ అండి. డిఫరెంట్ డిఫరెంట్ డ్రెస్సెస్, బీచ్కి థీమ్కి సంబంధించిన డ్రెస్సెస్. సో కాస్ట్ అయితే చాలా ఎక్కువ అని చెప్పారండి ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ కూడా. చిన్న పిల్లలు కూడా even four hundred five hundred అయితే చెప్పారు. ఇవి కాటన్ క్లాత్ వచ్చాయి. కాటన్ క్లాత్ కూడా నార్మల్గానే ఉంటాయి కదా అని జస్ట్ మనకు నేను ఇందాక బ్రౌన్ కలర్ చూపించాను కదా, అది తీసుకుందాం అనుకున్నాను కానీ కాస్ట్ ఎక్కువ చెప్పేపాటికి పక్కనైతే పెట్టేశాను ఇంకా. సో చూస్తున్నాను, ఇలా అయితే ఉంటుందని మనకి యూ షేప్లో ఉంటుంది. ఇవి చిన్నపిల్లలు బాగుంటాయని చూసాం కానీ ఇవి కాస్ట్ అని చెప్పారు. ఇంకా అన్నీ చూస్తూ రేట్స్ అన్నీ అడిగామండి, రేట్స్ అన్నీ అడిగాము. మాకైతే రీజనబుల్ రేట్స్ ఏవి సెట్ అవ్వలేదని అయితే అనుకున్నాం ఇంకా. సో ఫేమస్ కదా వెళ్దాము అని అయితే వెళ్ళాము. ఇది calangat beach దగ్గరలోనే ఉంటుందండి, మార్కెట్ ఫేమస్ మార్కెట్ అండి ఇది. సో ఇలా ఇది కూడా బాగుంటుంది అనుకున్నాం కానీ ఇవి అన్ని కాస్టేనండి. Thousand, twelve hundred, eight hundred, six six hundred ఇలా చెప్పారు. ఎక్కువ కాస్ట్ అయితే అనిపించింది. ఇంక మేమైతే చూసి పక్కన పెట్టేసాము. అంటే ఎప్పుడైనా ఒక్కసారి అట్లా లైట్గా తీసుకో అంటే వేసుకోవడానికి బాగుంటుంది అనిపించింది కానీ. సో ఇవండి వాల్ హ్యాంగింగ్స్. ఇవి వచ్చేసి వన్ ఫిఫ్టీ అలా చెప్పారు, కానీ మేము బయట వేరే దగ్గర అయితే తీసుకున్నాము. హండ్రెడ్ రూపీస్కి టూ సెట్స్ అంటే ఒక సెట్ తీసుకున్నాం, టూ పేర్స్ వచ్చాయి.
సో ఇవి కూడా హ్యాండ్ బ్యాగ్స్ అండి. ఎక్కడ చూసినా hand bags, wall hangings, key chains మరియు ఇవి అండి ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ ఇవేనండి. ఇంకా మిగతావైతే ఏవి ఉండవు. కాకపోతే అంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఇదండి నేను చూసిన ఐటమ్ ఇది. దీన్ని పట్టుకొని పట్టుకొని టూ టైమ్స్ త్రీ టైమ్స్ అనేది అక్కడ ఇక్కడ చూస్తూ చూస్తూ అయితే తీసుకున్నాను. ఫైనల్గా మా ఫ్రెండ్ అయితే అడుగు ఒక్కసారి తీసుకో, ఒకవేళ రేట్ కుదిరితే తీసుకో, నీకు నచ్చితే కొంచెం హండ్రెడ్ అటు ఇటు అయినా తీసుకో అనిపించి అని చెప్పింది. కానీ వాళ్ళు ఇంకా ట్వెల్వ్ హండ్రెడ్ అని చెప్పారు. ఇంకా నేను ఇంకా పక్కన అస్సలు ఇంక చూడకూడదు, దాన్ని తిరిగి చూడకూడదు అనేసి దాన్ని పెట్టేసి వచ్చేసాను. మిగతా కూడా చూస్తున్నాను ఎలా ఉన్నాయి, కాస్ట్ ఎలా ఉన్నాయి అని అనుకున్నాను. కానీ ఇంకా నాకు దానిపైననే ఉండింది. కానీ లాస్ట్లో కూడా బయటకు వచ్చినా కూడా తీసుకుందాం అనుకున్నాను, కాకపోతే అది తీసుకోలేదు. ఇంకా కాస్ట్ మళ్ళీ అడిగితే ఇవ్వరు అనేసి ఇంకా వచ్చేసాను. వాళ్ళు మళ్ళీ ఇంకా సెకండ్ రేట్ అయితే చెప్పలేదు, ఓన్లీ నేను చెప్పిన రేట్కి ఊరికనే సైలెంట్ అయిపోయారు. కానీ ఇంకా నేను కూడా తీసుకోలేదండి. ఇవి ఉలన్ ఉలన్కి సంబంధించిన హ్యాండ్ బ్యాగ్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయండి. హ్యాండ్ బ్యాగ్స్లో కూడా మనకు చిన్న చిన్నగా గవ్వల్లాగా అటాచ్మెంట్ చేసి థ్రెడ్ వర్క్ చేసి ఇలా బాగున్నాయి. అప్పుడప్పుడే వేసుకోవడానికి అయితే బాగుంటాయని చూసాం, కానీ కాస్ట్ అనిపించింది. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి అన్నీ. అంటే అన్ని ఐటమ్స్ హ్యాండ్ బ్యాగ్స్లో కానీ బ్రాస్లెట్స్లో కానీ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. కాకపోతే కాస్ట్ అనిపించి మేము ఇంకా వదిలేసుకున్నాము. సో ఇక్కడ కూడా మనకు గోల్డ్ ఐటమ్స్ లాగా చైన్స్, బ్రాస్లెట్స్, రింగ్స్ ఇలా ఉన్నాయండి. నేను మళ్ళీ ఇది ఇటు సైడ్ కూడా చూసాము. సో ఇవి ఇంకా వదలలేదా అనుకున్నాను నేను, ఇంకా నాకు వదలబుద్ధి కాలేదు. కాకపోతే వీడియో వరకు ఎండ్ వరకు అయితే చూసి చూసినందుకైతే thank you అండి. సో ఇలా అండి లాస్ట్ వరకు అయితే ఇవి హ్యాంగింగ్స్ అయితే ఉన్నాయి.